పోటాపోటీగా రంగా వర్ధంతి, రైతులకు యూరియా కష్టాలు, వందేళ్ల సిపిఐ, డ్రోన్స్ తో పెట్రోలింగ్. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి వద్ద lower Maneru dam back water వద్ద పూడికతీత పనులు పరిశీలించారు మంత్రులు పొన్నం, వివేక్. అధునాతన సాంకేతిక టెక్నాలజీ ద్వారా పూడికతీత పనులను చేపట్టారు. ఇసుక క్వారీలను పరిశీలించి పనితీరుపై మంత్రులు అడిగి తెలుసుకున్నారు. Sriram Sagar, Kadem project, lower mid Maneru డ్యాంలలో ఇసుక మట్టి పేరుకుపోవడంతో నీటి కెపాసిటీ తగ్గిపోయిందని పొన్నం తెలిపారు. నూతన టెక్నాలజీ ద్వారా ఇసుక మట్టిని వేర్వేరు చేస్తుందన్నారు. పూడిక తీయడం ద్వారా ప్రాజెక్టులు పూర్తిగా వినియోగంలోకి రానున్నాయని మంత్రి తెలిపారు.
నూతనంగా ఏర్పడ్డ సాంకేతికమైన దాంతో పూడికను తీయడం ద్వారా మరి చాలా కాలంగా కట్టబడ్డటువంటి ప్రాజెక్టుల యొక్క పూడికను వెలికి తీయడం ద్వారా వాటి యొక్క కెపాసిటీని ఇంప్రూవ్ చేసేటువంటి కార్యక్రమం. తప్పకుండా ఇది రైతాంగానికి అందరికీ మంచి జరుగుతుంది. అదేవిధంగా కన్జ్యూమర్ ఫర్ శాండ్ మేము మా ప్రధాన ఉద్దేశం ప్రభుత్వానికి కూడా గతంలో శాండ్ను ఒక మార్కెట్కి వ్యాపారం లాగా చూసారు, మేము అది కన్జ్యూమర్ రిక్వైర్మెంట్ లాగా చూస్తా ఉన్నాం కాబట్టి అవి ఒకసారి పరిశీలన చేద్దామని ఇక్కడికి వచ్చినాం.
మహబూబాబాద్ జిల్లా రైతులకు మళ్లీ యూరియా కష్టాలు మొదలయ్యాయి. యూరియా కోసం కంకర బోర్డు దగ్గర రోడ్డెక్కారు రైతులు. తొర్రూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఇరువైపులా వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. యూరియా వెంటనే పంపిణీ చేయాలని అన్నదాతలు డిమాండ్ చేశారు. పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారుల హామీతో రైతులు నిరసన విరమించారు. గత ఇరవై రోజులుగా యూరియా దొరకట్లేదన్నారు. మొక్కజొన్న, వరి నాట్లకు యూరియా దొరకక ఇబ్బంది పడుతున్నామని రైతులు చెప్పారు. గద్వాల జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభమైంది. అనంతరం డీసీసీ అధ్యక్షులుగా రాజీవ్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రజాభవన్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులోకి తెస్తున్నామని ఆయన తెలిపారు. ప్రజాభవన్ కు ప్రజా బంగ్లాగా ఆయన పేరు పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని రాజీవ్ తెలిపారు.
భవన్లో ఈ ప్రజా దీనికి కూడా బంగ్లానే పెడుతున్నా. ఈ ప్రజా బంగ్లాలో ఈ బంగ్లా అందరిది, ఏ ఒక్కరిది కాదు, ఇది నాది కాదు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తది, కాంగ్రెస్ కార్యకర్తదే కాదు, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రతి ఒక్క వ్యక్తిది ఏదైనా ఇబ్బంది జరిగిందంటే నడిగడ్డలో ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ గడప దొక్కితే న్యాయం జరిగేలా, అది ఏ పార్టీ అయినా ఉండని ఎక్కడైనా ఉండని ఈడకొస్తే న్యాయం జరిగేటట్లు నేను చేస్తానని చెప్పి మా ఉపాధ్యక్షుడికి, మా అక్క సంధ్య అక్కకి నేను మీ అందరి సమక్షంలో.
సిపిఐ ఆవిర్భవించి వందేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. భారత్లో ఎర్రజెండా ఆవిర్భవించి నేటికి వందేళ్లు పూర్తయిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తెలిపారు. దోపిడీ వర్గాల నుంచి మానవ జాతికి విముక్తిని కలిగించేందుకు సిపిఐ ఎన్నో పోరాటాలు చేసిందన్నారు. కమ్యూనిజం అంటే పూల పాన్పు కాదు, ఎన్నో ఉద్యమాల చరిత్ర అన్నారు కూనంనేని. తెలంగాణ పోరాట సాయుధ చరిత్ర ప్రపంచ చిత్రపటంలో నిలిచిందని ఆయన పేర్కొన్నారు. మావోయిస్టులను చంపుతున్న బీజేపీ సర్కార్ అర్బన్ నక్సలైట్స్ పేరుతో ప్రశ్నించే గొంతుకలను అణిచివేయాలని చూస్తున్నారని కూనంనేని ఫైర్ అయ్యారు.
కమ్యూనిజం అనేది లేకుండా, కమ్యూనిస్ట్ పార్టీ అనేది లేకుండా ఉంటే ఈనాడు ప్రపంచంలో అనుభవిస్తున్నటువంటి హక్కులు ఉండేవి కాదు. ప్రత్యేకించి భారతదేశంలో మనం అనుభవిస్తున్నటువంటి చట్టాలు కూడా ఉండేవి కాదు. మీరు ఒకసారి చరిత్ర తీసుకోండి. వంద సంవత్సరాలు నిలబడగలిగిన, మనగలిగినటువంటి, పోరాటం చేయగలిగినటువంటి, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో నిలబడేటువంటి గుండె ధైర్యం, మానసిక స్థైర్యం కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అదొక భారత కమ్యూనిస్ట్.
భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల ఆవిర్భావ దినోత్సవాన్ని కొత్తగూడెంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టులు కవాతు నిర్వహించారు. ఓల్డ్ డిపో నుంచి బస్టాండ్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. సిపిఐ కార్యకర్తలు ఎర్ర చొక్కాలు ధరించి ఎర్ర జెండాలు చేపట్టి నిర్వహించిన ర్యాలీ ఆకట్టుకుంది. వందేళ్లుగా నిరంతరం పోరాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంలో సిపిఐ అగ్రభాగాన నిలిచిందని సిపిఐ నేతలు తెలిపారు. వంగవీటి రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు ఘన నివాళులు అర్పించారు. రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ, కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ వేర్వేరుగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వంగవీటి మోహన రంగా ప్రాంతాలు, కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ ఆరాధించే వ్యక్తిగా వారు పేర్కొన్నారు. ఆయన భౌతికంగా దూరమైనా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా చిరస్మరణీయునిగా మిగిలారని వంగవీటి రాధాకృష్ణ తెలిపారు. పేదవాళ్లు చేసే ప్రతి పోరాటంలో రంగా ఎప్పుడూ బతికే ఉంటాడని ఆశా కిరణ్ తెలిపారు. సోషల్ మీడియాలో నాపై రకరకాలుగా ప్రచారం చేస్తున్నారని, నేను ఏ పార్టీలోకి వెళ్లడం లేదని ఆశా కిరణ్ స్పష్టం చేశారు. రాధారంగా మిత్రమండలిని బలోపేతం చేస్తానని ఆశా కిరణ్ తెలిపారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన్ని, ఆయన భావజావాలు, అలాగే ఆయన ఆశయాలు ఎవరైతే అనగదొక్కాలని ప్రయత్నం చేశారో, ఆయన ప్రాణాలు లేకుండా మట్టిపెట్టారో వాళ్ళు చరిత్రలో లేకుండా ఈరోజు కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఈయన జన హృదయాల్లో, కార్మిక వర్గాల్లో, పేద వర్గాల్లో, కులాలకు అతీతంగా ఈ రోజుకి సజీవంగా నిలబడ్డారు అనంటే ఆయన చేసిన గొప్పతనం.
ఆఖరి శ్వాస వరకు పరితపించేవారు.
వాళ్ళ పోరాటమే నా పోరాటం అని ఎప్పుడు ముందుండేవారు, తనతో పాటు మనుషుల్ని ముందు నడిపించుకుని వెళ్ళేవారు. ఆ మహనీయుడు చనిపోయి ముప్పై ఏడేళ్ళైనా ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఆయన కార్యక్రమాలు చేసుకుంటున్నారంటే ఆయన అభిమానుల గుండెల్లో ఎంత చిరస్థాయిగా నిలిచిపోయారనేది మనం అర్థం చేసుకోవాలి.
వంగవీటి రంగా వర్ధంతి సందర్భంగా భీముడలులో రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు, కూటమి నేతలు. పెద్దల పేదల అభ్యున్నతే ధ్యేయంగా జీవించున్నటువంటి మహానాయకుడు వంగవీటి రంగాన్ని ఎమ్మెల్యే కొనియాడారు. తుది శ్వాస వరకు పేదల పక్షాన నిలబడ్డ నాయకుడిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. అనంతరం గ్రామంలో వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు ధర్మరాజు. మచిలీపట్నంలో రంగా వర్ధంతి సందర్భంగా పోలీసులు ఆంక్షలు విధించారు. రంగాకు నివాళులు అర్పించడానికి ర్యాలీగా బయలుదేరిన వైసీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. కూటమి ర్యాలీ అయ్యే వరకు అనుమతి లేదని నిరాకరించారు. దీంతో పోలీసులకు మాజీ మంత్రి పేర్ని నాని మధ్య వర్ధంతి కార్యక్రమంపై చర్చ జరిగింది. రామానాయుడుపేటలోని పేర్ని నాని ఇంటి వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో టీడీపీ కూటమి వైసీపీ పోటాపోటీగా రంగా వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించాయి. కూటమి నాయకులు, వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించేందుకు సిద్ధం కావడంతో పోలీసులు వారికి వేర్వేరు సమయాలు కేటాయించారు. వైసీపీ నేతలకు ప్రత్యేక సమయం కేటాయించి బయటకు రాకుండా బ్యారిగేడ్లు ఏర్పాటు చేశారు. దీంతో పోలీసుల తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు Y C P Bandar party incharge Perni Kittu. Eluru M L A Badeti Chanti camp కార్యాలయంలో దివంగత నేత బడేటి బుజ్జి ఆరవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. బడేటి బుజ్జి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కుటుంబ సభ్యులు, అభిమానులు. ఈ సందర్భంగా పేదలకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరులో పర్యటించారు N T R memorial trust chairman Nara Bhuvaneswari. Nimmakuru సెంటర్లో భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల. ఈ సందర్భంగా స్వర్గీయ ఎన్టీఆర్ బసవతారకం విగ్రహాలకు నివాళులర్పించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట జిల్లా కేంద్రం కోసం జరుగుతున్న ఉద్యమం ఉధృతమైంది. జేఏసీ ఆధ్వర్యంలో కడప చెన్నై ప్రధాన రహదారిపై ఉన్న అన్నమయ్య విగ్రహం వద్ద ఆందోళనకారులు బైఠాయించారు. రోడ్డుపైనే వంట వార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన తెలిపారు. అన్ని మౌలిక సదుపాయాలు భౌగోళికంగా మధ్యలో ఉన్న రాజంపేట నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రం చేయాలని వారు డిమాండ్ చేశారు.
రాజంపేటకి గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల అన్యాయం జరిగింది. ఈరోజు రాజంపేట కోడూరు ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకి వచ్చి వారి యొక్క నిరసన కార్యక్రమాల్ని అన్ని రకాలుగా నిరాహార దీక్షలు కానీ, బందులు కానీ, రా రాస్తారోకోలు కానీ, అన్ని రకాలుగా ర్యాలీలు కానీ ఇవన్నీ చేస్తూ నిరసనను తెలియజేయడం జరిగింది. అన్నమయ్య నడయాడిన ఈ ప్రాంతాన్ని రాజంపేట కేంద్రంగా చేసేట్టుగా అన్నమయ్య జిల్లాకి మేమందరం కూడా నడుము కట్టి రోడ్ల మీదకి రావడం జరిగింది.
నెల్లూరు జిల్లా కలువాయిలో Ten TV క్యాలెండర్ను టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చల్లా రఘురామి రెడ్డి ఆవిష్కరించారు. Ten TV news channel ప్రజల పక్షాన నిలిచే ఛానల్ గా ఆయన పేర్కొన్నారు. కలువాయి ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
కలువాయి మండలం విషయానికి వస్తే నిరంతరం Ten TV సంబంధించినటువంటి రిపోర్టర్స్ అందుబాటులో ఉంటూ ఇక్కడి సమస్యలు తెలిపిన వెంటనే స్పందిస్తూ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల పట్ల శ్రద్ధ తీసుకొని ప్రచార ప్రసారం చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారంలో చొరవ చూపుతూ మాకు ఈ మండల ప్రజలకి ఎంతో అనుకూలంగా ఉంటూ మా యొక్క మండల అభివృద్ధిలో ఈ Ten TV ప్రధాన పాత్ర పోషిస్తుందనేటువంటి విషయాన్ని తెలియపరిచేందుకు సంతోషిస్తున్నాము. మరొకసారి Ten TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
సూళ్లూరుపేటలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం Ten TV నూతన క్యాలెండర్ను ప్రముఖ పారిశ్రామికవేత్త కొందే పార్టీ గంగా ప్రసాద్ ఆవిష్కరించారు. Ten TV నిష్పక్షపాతంగా వార్తలను ప్రసారం చేస్తోందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, పెంచలకోన మాజీ చైర్మన్ తానంకి నానాజీ, రాష్ట్ర బెస్ట్ చైర్మన్ బొమ్మన శ్రీధర్, ఐడిజేఎన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు డి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కడప జిల్లాలో Ten TV క్యాలెండర్ను ఆవిష్కరించారు టీడీపీ జిల్లా అధ్యక్షుడు దేవగుడి భూపేష్ రెడ్డి. ఈ సందర్భంగా Ten TV ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో దూసుకుపోతున్న Ten TV సరికొత్త వార్తా విశేషాలతో ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
Ten TV క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి Ten TV యాజమాన్యానికి, Ten TV వీక్షకులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తిరుమలలో వీఐపీల సందడి కనిపించింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ శ్రీవారిని దర్శించుకున్నారు. Tamil Nadu governor R N Ravi, A P D G P Harish Kumar Gupta, B C C I vice president Rajiv Shukla, మాజీ క్రికెటర్ వెంకటేష్ ప్రసాద్ తిరుమల స్వామివారిని దర్శించుకున్నారు.
భద్రాద్రి భక్తులతో కిటకిటలాడింది. వరుస సెలవులు రోజులు కావడం, శ్రీ సీతారామచంద్ర వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు జరుగుతుండటంతో వేలాది మంది భక్తులు భద్రాచలానికి తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే రామయ్య దర్శనానికి బారులు తీరారు. స్వామివారి దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. రామయ్య అవతారాలలో భాగంగా శుక్రవారం శ్రీ స్వామివారు నిజరూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. నిజ రూపంలోని స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. పెద్దపల్లి జిల్లాలో న్యూ ఇయర్ వేడుకలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా వ్యాప్తంగా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రజల భద్రతే పోలీసుల ప్రధాన లక్ష్యమని డీసీపీ రామరెడ్డి తెలిపారు. ముఖ్యంగా యువత మద్యం సేవించి రోడ్లపైకి రావద్దంటూ ఆయన సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని డీసీపీ హెచ్చరించారు. ధర్మారం పోలీస్ స్టేషన్ను సందర్శించిన డీసీపీ పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు.
కొత్త సంవత్సరంను మనం డీజే లాంటివి అలాంటివి పెట్టుకోకుండా మన సాంప్రదాయబద్ధంగా వేరే వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఏదన్నా చేసుకుంటే మన ఇంట్లోనే చేసుకోవాలి. రోడ్డు మీద చేసి వస్తే అది విలువలతో కూడిన జీవితానికి ఆదర్శం పట్టే విధంగా ఉండదు. కాబట్టి మన ఎలాంటి ఏ కార్యక్రమాలు చేసుకున్నా ఇతరులకు ఇబ్బంది లేకుండా చేసుకుంటే అంతవరకు ఓకే. మిగతా కొంచెం ఏమాత్రం రెచ్చిపోయి చేసినా కానీ దానికి కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది.
శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా జనవరి ఒకటవ తేదీ నుంచి డ్రోన్ల ద్వారా పెట్రోలింగ్ నిర్వహిస్తామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. పుట్టపర్తి, హిందూపురం, పెనుకొండ సబ్ డివిజన్లలోని పలు పోలీస్ స్టేషన్లకు ఎస్పీ డ్రోన్లను అందించారు. క్రౌడ్ కంట్రోలింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, గంజాయి, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేలా డ్రోన్ల ద్వారా నిఘా ఉంచుతామన్నారు. నైట్ విజన్ డ్రోన్ల ద్వారా దొంగతనాలను నివారించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు ఎస్పీ సతీష్.
విగరస్ గా ప్రతి ఒక్క సబ్ డివిజన్ లో కూడా డే పెట్రోలింగ్ అంటే బీట్ లో డే బీట్, నైట్ బీట్ రెండిట్లో కూడా డ్రోన్ బేస్ చేసుకుని మనం బీట్ సిస్టమ్ ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాము. ఆ అదేవిధంగా దీంట్లో మెయిన్ ఏంటంటే crowd controlling measures which is very important. ఇప్పుడు రాబోతున్న వైకుంఠ ఏకాదశి కూడా ప్రతి ఒక్క టెంపుల్లో కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. రెండవది ఓపెన్ డ్రింకింగ్. అదేవిధంగా తర్వాత ఈ గంజా అంటే ఎక్కడైనా ఓపెన్ ప్లేసెస్ లో ఈ గంజా తాగుతుంటారు అంటే హాట్ స్పాట్స్ అంటాం మేము, అక్కడ నిఘా పెట్టడము. అదేవిధంగా నైట్ బీట్, నైట్ డ్రోన్ వల్ల యూస్ ఏంటంటే ఎక్కడెక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనాలు ఎక్కడెక్కడ జరుగుతుందో ఆ ఏరియాని మనం ఐడెంటిఫై చేస్తాము.
కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్యాలకుర్తి రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన యశ్వంత్ కు న్యాయం చేయాలని మృతుడి బంధువులు ధర్నా చేశారు. మూకుమ్మడిగా స్టేషన్లోకి వెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు గేటు మూసేశారు. దీంతో పోలీసులకు మృతుడి బంధువుల మధ్య వాగ్వాదం జరిగింది. మృతుడికి న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో బంధువులు ఆందోళన విరమించారు.
పాలకుర్తి దగ్గర యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగింది ఎప్పుడు ఉదయం కాలు ఇరిగిపోయింది. బతుకుతాడు అనుకున్నాము, పెద్ద హాస్పిటల్ పోయే లోపల వాడు చనిపోయినాడు మూడు గంటలకి. వానికి చనిపోయినానికి న్యాయం కావాలని చెప్పి మేము మాట్లాడడానికి వస్తే గేట్లు వేసి మీరు ఎవరు రావద్దండి, మేము మాట్లాడతాము, మేము పిలిచినప్పుడే రావాలా అని చెప్పి మేడం వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకు న్యాయం కావాలా, లేదంటే స్టేషన్ ముందు అందరం కలిసి కూర్చోవాలా, లేకపోతే ఏది మాకు న్యాయం.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని పహాడీ షరీఫ్ లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో నలభై ఐదు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నాలుగు ఎస్టీఎఫ్ టీంలు, ఎక్సైజ్ స్టేషన్ల సిబ్బంది కలిసి మొత్తం తొంభై ఒక్క నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను ఇదే ప్రాంతంలో తనిఖీలు నిర్వహించి పట్టుకున్నారు. కరీంనగర్లోని అలుగునూరు వద్ద కాకా వెంకటస్వామి మెమోరియల్ తెలంగాణ అంతర్జిల్లా T twenty league final match నిర్వహించారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెలిచాల జగపతిరావు మెమోరియల్ గ్రౌండ్లో ఈ మ్యాచ్ జరుగుతోంది. ఫైనల్ మ్యాచ్ ముగింపు కార్యక్రమానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. కాకా వెంకటస్వామి మెమోరియల్ తెలంగాణ అంతర్రాష్ట్ర టీ ట్వంటీ లీగ్ ద్వారా ప్రతిభ కలిగిన క్రీడాకారులను వెలుగుతీస్తోందని పొన్నం చెప్పారు. ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి క్రీడలకు ప్రాధాన్యత కల్పిస్తోందని మంత్రి తెలిపారు.
అర్షద్ అయూబ్ గారు, శివలాల్ యాదవ్ గారు, అజరుద్దీన్ గారు, వివేస్ లక్ష్మణ్ గారు, ఇంకా గతం మనకు తెలియక ముందు కూడా చాలా మంది భారతదేశ జట్టులో ఆడి ప్రతిభగా మన తెలంగాణ కీర్తిని భారతదేశం ద్వారా చూపెట్టినటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో మళ్ళీ సిరాజ్ గారు, అదేవిధంగా నిన్న మొన్న తిలక్ తిలక్ వర్మ గారు మళ్ళీ మనకు సంబంధించి మళ్ళీ కొంత ఆశాభావంగా కనబడుతున్నటువంటి పరిస్థితి.
ఇవి బులెటిన్ విశేషాలు. Stay tuned to ten T V.